గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నువ్వు ఏమి పనులకొచ్చినావు కృష్ణమూర్తి. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనులకొచ్చినావు కృష్ణమూర్తి. పాలు కొన వచ్చినాను గొల్లభామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లభామ. పాలు కొన వచ్చినాను గొల్లభామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్లభామ. కొత్త కోడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి. కొత్త కోడలినయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి. కొత్త కోడలివైతే గొల్లభామ, నేను రొక్కమిస్త పుచ్చుకోవే గొల్లభామ. కొత్త కోడలివైతే గొల్లభామ, నేను రొక్కమిస్త పుచ్చుకోవే గొల్లభామ. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనులకొచ్చినావు కృష్ణమూర్తి. రొక్కము మాకు వద్దు కృష్ణమూర్తి, మా అత్తగారు ఊరుకోదు కృష్ణమూర్తి. రొక్కము మాకొద్దు కృష్ణమూర్తి, మా అత్తగారు ఊరుకోరు కృష్ణమూర్తి. గొల్లవారి వాడలకు కృష్ణమూర్తి నీవు ఏమి పనులకొచ్చినావు కృష్ణమూర్తి.